హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. ముందుగా మెయిన్ సమస్య ఏంటంటే మిర్చి రైతులకు ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రిన్స్ లోపం అనేది మనకు మిర్చి మల్చింగ్ షీటు పేపర్ మీద వేసుకున్న రైతులకు ఎక్కువ న్యూట్రిన్స్ లోపం రావడం జరుగుద్ది. ఎందుకంటే సరైన బలమైన మందు మనం కింద ఇచ్చుకోం కాబట్టి, ఇవ్వం కాబట్టి, వాటర్ సాల్యుబుల్ రూపంలో ఇచ్చుకుంటాం కాబట్టి అది సరిగ్గా దానికి అందకపోవడం, అలాగే లేటర్లు అంటే పైపులు జామ్ అయిన కాడ అక్కడ పోకపోవడం వల్ల, అదేవిధంగా ఇచ్చిన మందు కూడా ఎన్ని రోజులు సేపు ఉంటుంది అనేది కూడా ఒక అవగాహన కూడా చాలామంది రైతులకు లేదు. చేను ఎర్రబడ్డాక మందు మళ్ళీ రెండోసారి డోసు ఇవ్వడం, మూడోసారి అట్లా ఇవ్వడం జరుగుద్ది. అట్లా లోపాలు కనుక మనకు పైన కనపడినట్టయితే మనం ఒకవేళ స్ప్రేయింగ్లతో కూడా మనం కొంతవరకు కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది న్యూట్రిన్స్ రూపంలో మనం ఇచ్చుకున్నప్పుడు దోమ కూడా కొంతగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు దాంట్లో దోమ మందు మనం తక్కువ రేట్లో యాడ్ చేసుకుని మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్తో పాటు మన చేను కూడా మంచి గ్రోత్గా రావడం, అలాగే వచ్చిన ఇగురు కూడా ఎటువంటి చీడపీడలకు గురి కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. మనం చెప్పే కాంబినేషన్ కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనం చెప్పే మందులు ఏవైతే ఉన్నాయో 100% ఎఫెక్ట్ చూపుతాయి తోట మీద. అలాగే మనం చెప్పే మందులు కూడా నాకు తెలిసి 800, 700 అట్లా ఆ లోపే 1000 లోపే ఉంటుంది ఒకసారి సెటప్ అనేది, ఒక్క కాంబినేషన్ అనేది, ఒక డోస్ అనేది కూడా వేలల్లో పెట్టి మనం వెచ్చించి చేయనవసరం లేదు వ్యవసాయం అనేది. గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒకప్పటి నుంచి వచ్చిన టెక్నికల్ అంతే, అవిటినే ఒక్క మందులో 2-3 రకాల టెక్నికల్ వేసి ఇప్పుడు కంపెనీలు సృష్టిస్తాను. ఒకప్పుడు మనకు ప్లెయిన్గా దొరకడం జరిగింది అవే మందులు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రోగాలు పెరిగినాయి. మా టెక్నికల్ ఎంత పుట్టగొడుగు లెక్కన పుట్టుకొచ్చినాయో అదేవిధంగా రోగాలు కూడా అదే రకంగా రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు ఇన్ని రోగాలు లేవు, ఇప్పుడు వస్తున్నాయి. ఇంత టెక్నాలజీ పెరిగినా కానీ మనకు సమస్య అనేది సమస్య లెక్కనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, అయినా కానీ సమస్య అనేది తక్కువ ఉంది. ఎందుకు ఉంది? మనం కొట్టేది, మనం ఇచ్చుకునే మందులు అయితే ఏవైతే ఉన్నాయో ఇవే మనకు గోడ కొట్టిన బంతి లెక్కన తిరిగి వచ్చి మనకు మళ్ళీ ఒక సమస్య లెక్కన తయారు కావడం జరుగుతుంది. అదేవిధంగా ఇది గుర్తుపెట్టుకొని మనం ఎందుకు స్ప్రే చేస్తాం, దేని గురించి స్ప్రే చేస్తాం, combination first of all ఏంటంటే బెస్ట్ కాంబినేషన్ ఎంచుకోండి. మనం ఎంచుకునే కాంబినేషన్ ఎప్పుడు కూడా మిస్గైడ్ కావద్దు. మనం ఏదో చేయబోతే ఏదో అవుతుంది. చాలామంది రైతులు కూడా కాంబినేషన్ అనేది కరెక్ట్ లేకనే ఇదవుతుంది. ఒక్కొక్క రైతు మూడు రకాల టెక్నికల్ కలిపి కొట్టడం కూడా జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎందులో కూడా 2 టెక్నికల్ అట్లా రావడం జరుగుతుంది. అట్లాంటప్పుడు 3-4 మందులు కలిపి కొట్టాల్సినంత అవసరం ఏమున్నది? మనకు సమస్య ఏంటి? చేనులో ఎప్పుడు కూడా దోమ ఉండకూడదు. తెల్లదోమ, పచ్చదోమ, అలాగా నల్లికి సంబంధించిన పురుగులు ఉంటే మాత్రం కంపల్సరీ దోమ పీల్చడం వల్ల ఆకులు డొప్పలు అంటే జెమినీ వైరస్కు దారితీసే అవకాశం ఉంటుంది. ఆకు రావడం అదే సమస్య ఉంటుంది. కొమ్మకుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది దోమలు పురుగుల వల్లనే. మెయిన్ కింది ముడత ఒకటి, దోమ ఒకటి చూసుకోండి ఫ్రెండ్స్. ఇవి కనుక మనం ఎప్పుడైతే అదుపులో ఉంచుతామో ఆటోమేటిక్గా మన చేను అనేది గ్రోతింగ్ వస్తూనే ఉంటుంది. అది రసం పీల్చే పురుగుల వల్ల గ్రోత్ అనేది ఆగిపోద్ది. డొప్పలైనా ఏదైనా ప్రతి దానికి కారణం దోమే. అటువంటి దోమ గురించి మనం ఒక 200 రూపాయలలో, 180 నుంచి 200 రూపాయలలో ఒక మందు ఒకటి, అలాగే న్యూట్రిన్స్ లోపం ఉన్నా లేకపోతే మనకు సైడ్ బ్రాంచ్లు రావాలన్నా మన చేను అనేది మంచి గ్రోత్తో పాటు మంచిగా నల్లగా గ్రీనిష్గా రావడానికి ఒక మంచి కంపెనీ నుంచి రెండు కంపెనీల మందులు మనం తెలుసుకుందాం. అవి ఎట్లా కొట్టాలి, ఎంత మోతాదులో కొడితే మనకి ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అనే దాని గురించి మనం ఒక కంటెంట్ రూపంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం కంటెంట్లోకి వెళ్తే ఇది ధనుకా వాళ్ళది ఫ్రైడ్ అండి. మనం ఫ్రైడ్ టెక్నికల్లో మనం తీసుకున్నాం. ఇందులో వచ్చేసి అష్టమా ఫ్రైడ్ అనేసి 20% SP రూపంలో దొరుకుద్ది. ఇది కనుక నేను లాస్ట్ ఇయర్ కూడా నేను చాలాసార్లు చెప్పిన ఇసాబియన్ అనేది మాత్రం కంపల్సరీ మన క్రాప్ పడేలోపు 1 నుంచి 2 సార్లు కంపల్సరీ ప్రతి ఒక్క రైతు స్ప్రే చేయండి. మల్టీ టైప్ ఆఫ్ న్యూట్రిన్స్ ఇందులో ఉంటాయి. అందుకోసమని మన పంట కూడా మంచి ఆరోగ్యవంతంగా వచ్చే అవకాశం ఉంటుంది. అమినో యాసిడ్స్కి సంబంధించిన ఏవైతే చాలా ఉండే అవకాశం ఉంటుంది. ఇది కనుక మనం ఎకరానికి వచ్చేసి మనం ఒక పావు లీటర్ స్ప్రే చేసుకుని సరిపోద్దండి. ఇప్పుడు చిన్న మొక్కలే కాబట్టి, పెద్దగా అయినప్పుడు మనం డోస్ పెంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే మాత్రం ఒక 2 ఎకరాల పొత్తులో మనం ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే సరిపోద్ది. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ వచ్చేసి 600 నుంచి 700, 750 రూపాయలు. అంటే మన రేట్ అనేది మాత్రం నాకు తెలిసినంతలో నేను చెప్తానండి. నేను చెప్పిందే ఫైనల్ కాదు. ఒక్కొక్క షాప్ ఒక్కొక్క రేటుకి అమ్మే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పేదానికి 100 ఎక్కువ ఉండొచ్చు, 100 తక్కువే ఉండొచ్చు. నాకు తెలిసినంతలో నేను చెప్తాను అంతే, అది గుర్తుపెట్టుకోండి. ఫ్రైడ్ వచ్చేసి 150 నుంచి 200 రూపాయలలో ఆయా కంపెనీని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళు, ధనుక కంపెనీ వాళ్ళు, ఇవి రెండు కనుక మనం స్ప్రే చేసినట్టయితే మనకు న్యూట్రిన్స్ పరంగా చెట్టు మనకు మన గ్రోతింగ్ రావడం, అలాగే గ్రీనిష్గా రావడం జరుగుద్ది, ఒక బుట్టాకారంలో రావడం జరుగుద్ది. అలాగే అట్లా వచ్చే చిగురుకు ఏ దోమగాంక ఎటాక్ కాకుండా ఉండడం కోసం అనేది ఈ ఫ్రైడే అనేది మనం యాడ్ చేసి కనుక కొట్టుకున్నట్టయితే మనకు న్యూట్రిన్స్ లోపంతో పాటు దోమ కూడా నివారణ కూడా మంచిగా చక్కటి పరిష్కారం వచ్చే అవకాశం ఉంటుంది. మరిన్ని వీడియోలు కనుక మీరు మన ఛానల్ నుంచి కోరుకున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.